తూప్రాన్ మున్సిపాలిటీ బస్టాండ్ ఆవరణలో మాజీ మంత్రి హరీష్ రావు రోడ్డు షో నిర్వహించారు. ముందుగా మున్సిపల్ పరిధి అల్లాపూర్ 7వ వార్డులో రోడ్ షోలో పాల్గొని వారు అమూల్యమైన సందేశాన్ని అందించారు. ముఖ్యంగా 7వ వార్డు అభ్యర్థి మన్నే నాగరాజును ఆశీర్వదించి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు. అనంతరం అల్లాపూర్ నుంచి తూప్రాన్ ప్రధాన రహదారి గుండా రోడ్ షో నిర్వహించారు. బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన సభా వేదికపై పాల్గొని మాట్లాడారు. బీఆర్ఎస్ 10 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో తూప్రాన్ మున్సిపల్ ను అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరిగిందన్నారు. ముఖ్యంగా తూప్రాన్ మున్సిపల్ ఏర్పాటు చేసి మున్సిపల్ కు కావలసిన మున్సిపల్ భవనాన్ని నిర్మించడం జరిగిందన్నారు. పట్టణ మరియు చుట్టూ ఉన్న మండలాల ప్రజలు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని 50 పడకల ప్రభుత్వ దవాఖానాను నిర్మించడం జరిగిందన్నారు. ప్రజల సౌకర్యార్థం అందులో అన్ని విభాగాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తూప్రాన్ జాతీయ రహదారి ఇరుకు ఉండడంతో ప్రణాళిక దృష్ట్యా రహదారికి ఇరువైపులా 50 ఫీట్ల రోడ్డు విస్తరించడం జరిగిందన్నారు. కూరగాయల సమీకృత భవనాన్ని నిర్మించామని, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టడం జరిగిందన్నారు. రైతులకు రైతు బంధు, రైతు బీమా 200 ఉన్న పెన్షన్లను 2000కు పెంచి వృద్ధులకు ప్రాధాన్యత కల్పించామన్నారు. విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు కొరకు గురుకులాలు కట్టించామన్నారు. ఉచిత కరెంటు, ఉచిత సబ్సిడీ విత్తనాలు అందించి రైతులకు భరోసా కల్పించామన్నారు. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి తెలంగాణ ప్రజానికానికి ఊరట కలిగించామన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు గడిచినా తూప్రాన్ మున్సిపల్లో ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. ఏమి చేసినట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఏమి వెలగబట్టినట్టు అని నిలదీశారు. ఈ మున్సిపల్ పట్టణంలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో 16 వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ నిల్చున్న అభ్యర్థులను మీ ఓటు ద్వారా గెలిపించి తూప్రాన్ మున్సిపల్ పీఠాన్ని బీఆర్ఎస్ కైవసం చేసుకున్నా చేయాలన్నారు. ఇందులో MLC Yadavareddy, Gajwel incharge Burugupalli Pratap Reddy, municipal incharge Venugopal, Shivampet మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, మల్కాపూర్ సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, గొర్రె వెంకన్న, తూప్రాన్ మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్, మున్సిపల్ పట్టణ అధ్యక్షులు సతీచారి, నాయకులు మాసేపేట అంజాగౌడ్, మాజీ కౌన్సిలర్లు సత్యలింగం, వెంకట్ గౌడ్, జైపాల్ రాథోడ్, ధన్రాజ్, తూప్రాన్ మనోహరాబాద్ టీఆర్ఎస్ ఇన్ఛార్జీలు, గ్రామాల సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
న్యాయం ఆలోచించండి. మనకు పనిచేసిన వాళ్ళు ఎవరు, కష్టాల్లో సుఖాల్లో వచ్చే వాళ్ళు ఎవరు, ఓట్ల కోట్లకు వచ్చిన వాళ్ళు ఎవరు ఒక్కసారి ఆలోచన చేయండి. తూప్రాన్ ఒకసారి కేసీఆర్ గారు రాకముందు ఒక చిన్న పల్లెటూరు. ఈ తూప్రాన్ మున్సిపాలిటీ చేసింది కారు గుర్తు. ఈ తూప్రాన్లో ఆర్డీఓ ఆఫీస్ తెచ్చింది కారు గుర్తు తెచ్చింది. ఈ తూప్రాన్లో ఇంత బ్రహ్మాండంగా 4 లైన్ రోడ్ వేసి ఈ హైవే నుంచి ఆ హైవేకు లైట్లు పెట్టి, డివైడర్ కట్టి, చెట్లు పెట్టి ఈ తూప్రాన్కు వెలుతురునిచ్చింది మన కేసీఆర్, మన కారు గుర్తు. ఈ తూప్రాన్లో ఒకప్పుడు మంచినీళ్ళు కావాలంటే 4 రోజులకు, వారం రోజులకు ఒకసారి నల్లా వచ్చు.
కానీ కేసీఆర్ గారు వచ్చినాకనే ప్రతి ఇంటికి నల్లబెట్టి మంచినీళ్ళ కష్టాలు ఇచ్చింది కూడా మన కారు గుర్తు అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. వెనకట గీతారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే కాంగ్రెస్ గవర్నమెంట్ లా, మన బిందెలు అడ్డం పెట్టకపోదు. ఆమె వస్తుందంటే ప్లాస్టిక్ బిందెలు తయారు చేసుకొని బిందెలు అడ్డం పెడితే పోలీసులు వచ్చి గుంజుకపోదురు. యాదుకుందా పాత రోజులు? ఇవాళ ఆ పరిస్థితి ఉందా? బంగ్లా మీదకి ఫస్ట్ ఫ్లోర్ కూడా నీళ్ళు వచ్చేటట్టు చేసిండు మన కేసీఆర్. అక్క చెల్లెళ్ళ మంచినీళ్ళ కష్టాలు తీర్చిండు మన కేసీఆర్ అని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మన కేసీఆర్ 200 ఉన్న పెన్షన్ 2000 రూపాయలు చేసిండా లేదా? అవ్వ తాతలకు, బీడీలు చేసే అక్క చెల్లెలకు, చేనేత కార్మికులకు, గీత కార్మికులకు, ఎయిడ్స్ పేషెంట్లకు, డయాలసిస్ పేషెంట్లకు 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చి కడుపులో పెట్టుకున్నాడు.